రాజన్న సిరిసిల్ల జిల్లా నుండి PERIYAR Q NEWS.
జై తెలంగాణ, జై జై తెలంగాణ.
ఇప్పుడు ఏమైతుంది చెప్పండి? ఇది ఈజీ అయిందా కదా? సో మన అందరికీ తెలుసు 2 ఎట్లా నడుస్తుంది అంటే 2 to the power 1 అంటే 2, 2 to the power 2 అంటే 4, 2 to the power 3 అంటే 8, 2 to the power 4 అంటే 16, 2 to the power 5 అంటే
25.
25, 32, 2 to the power 6 అంటే 64. అదేవిధంగా ఎట్లా ఉన్నాయి? ఏదో డౌట్ ఉందా మీకు? 2 to the power అంటే 2, 2, 2 to the power 2 అంటే 2 multiply by 2 4, multiply by 2 అంటే 8, మల్టిప్లై బై 2 అంటే 16, మల్టిప్లై 2 అంటే 32, మల్టిప్లై 2 అంటే మళ్ళీ 128 వస్తుందా కాదా? 7 power 512. Okay, so 512 minus 1, 512 plus ఎంత అయింది చెప్పండి ఇప్పుడు? 511. ఇప్పుడు చేయగలుగుతారు? ఇది ఉంది కదా, ఇప్పుడు చేయండి. A square minus B square is equal to A
A square plus A square minus 2 B square.
అవుతుందా కాదా? A square minus B square equal to A minus B multiply by A plus B. So same ఎక్కడ సబ్స్టిట్యూట్ చేస్తే ఎట్లా వస్తుంది చెప్పండి? ఇక్కడ ఏమొస్తాయి? 2 to the power 9 minus 1 to the power.